అందరికీ నమస్కారం. ssv channelకి స్వాగతం. ఈరోజు నేను పచ్చి టమాటాలతో పచ్చడి ఎలా చేసుకోవాలనేది చెప్పబోతున్నాను. మామూలుగా రెగ్యులర్గా అందరూ మనం పండిపోయిన రెడ్ కలర్లో ఉన్న టమాటాలతో పచ్చడి అనేది చేసుకుంటూ ఉంటాం కదా. ఇది కూడా మనం పచ్చి టమాటాలతో చేసుకుంటే ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట, రొటీన్కి భిన్నంగా కొంచెం. అయితే ఈ పచ్చి టమాటాలని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. అంటే పండిపోయిన టమాటాల కన్నా పచ్చివి అనేవి కొంచెం టైం పడుతుంది కాబట్టి మగ్గడం కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత దానిలో మినపప్పు, కొద్దిగా మెంతులు అనేవి చాలా తక్కువగా పావు స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. కొద్దిగా ఇంగు కూడా వేసి వేయించుకోవాలి. అయితే శనగపప్పు అనేది ఆప్షనల్ అనమాట. అవి కూడా వేసుకుంటే ఒక 2-3 గింజలు వేసుకోవాలి, కానీ ఎక్కువ వేసుకోకూడదు. అయితే మెంతులు బాగా వేగాలి, లేదంటే చేదు అనేది వస్తుందన్నమాట. తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకుని ఇవి అన్నీ వేగిన తర్వాత వీటిని ఆయిల్ లేకుండా జస్ట్ పోపు మాత్రం ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని ఈ ఆయిల్లో వేసి మగ్గించుకోవాలి. అయితే ఆ టమాటో ముక్కలు అనేవి మీకు అంటే వీడియోలో కొంచెం ఆరెంజ్ షేడ్లో అలా కనిపిస్తున్నాయి, కానీ మామూలుగా ఇవి పచ్చి టమాటాలు అనమాట. గ్రీన్ కలర్లో ఉన్న టమాటాలని తీసుకున్నాను. వాటిని ముక్కలా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలన్నమాట. అయితే వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతాయి. కొంచెం పచ్చివి అనేవి గట్టిగా ఉంటాయి కాబట్టి మామూలు టమాటాల కన్నా ఒక కొన్ని నిమిషాలు ఎక్కువగా ఉడికించుకోవాలి. ఇలా వీటిని మగ్గించుకునేటప్పుడు దానిలోనే కొద్దిగా చింతపండు కూడా తగినంత వేసి వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. దానికోసం చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకున్నాను. ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు ఇది గ్రీన్ కలర్లో వస్తుంది కాబట్టి నేను పచ్చిమిరపకాయలే ఎక్కువ తీసుకున్నాను. వీటిని తగినంత ఉప్పు కూడా వేసి బాగా మగ్గించుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. కొంతసేపు చల్లారిన తర్వాత ఆ తర్వాత గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అయితే ముందుగా ఈ పోపు దినుసులన్నింటినీ మిక్సీ జార్లో వేసాం కాబట్టి వాటిని గ్రైండ్ చేసేసుకొని ఆ తర్వాత ముందుగా మగ్గించుకున్న ఈ టమాటా ముక్కలు కూడా అందులో వేసి కొద్దిగా తగినంత కొత్తిమీర కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. అయితే మనం టమాటాలు మగ్గించుకునేటప్పుడే కొద్దిగా కొత్తిమీర వేసి మగ్గించుకోవాలి. తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా మనం కావాలంటే వేసుకోవచ్చు అనమాట. అంటే మనం నూనెలో మగ్గించుకునేటప్పుడే టమాటో ముక్కలతో పాటు కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీరలో తడి అనేది ఉంటుంది కాబట్టి మనకి ఒక 2 రోజుల పాటు ఈ చట్నీ అనేది ఉన్నా కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఆ మిశ్రమాన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని దాని మీద మళ్ళీ కావాలంటే కొద్దిగా పోపుని వేసుకోవచ్చు. దానికోసం మళ్ళీ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంగువ వేసి పైన పోపు అనేది వేసుకోవచ్చు అనమాట. అలా వేసుకోకపోయినా ఇలా కూడా తినేయచ్చు. ఈ టమాటో పచ్చడిని చాలా టేస్టీగా ఉంటుంది. మీరు నార్మల్ టమాటో పచ్చడికి కొంచెం డిఫరెంట్గా ఇలా కూడా ట్రై చేయొచ్చు. Thank you for watching.